మంచిగా చదువుకొని తొందరగా జాబ్ తెచ్చేసుకోవాలి, ఆ తర్వాత హ్యాపీగా పెళ్లి చేసుకొని మంచిగా లైఫ్ లీడ్ చేయాలి అని ఎవరు అనుకోరు చెప్పండి? ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటారు. కానీ మన లైఫ్లో మనం అనుకున్నట్టు జరుగుతాయా చెప్పండి? అస్సలు జరగవు. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలుస్తాడంట. ఇప్పుడు మనం అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే దాన్ని లైఫ్ అని ఎవరంటారు? అస్సలు కాదు. మనం అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే అందులో థ్రిల్ కూడా ఉండదు. సో ఏదైనా కొంచెం వెయిట్ చేయించిన తర్వాత జరిగితేనే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు చదువైపోయిన వెంటనే జాబ్ వస్తే అసలు ఏమనిపించదు. అదే బాగా హార్డ్ వర్క్ చేసి జాబ్ కొట్టామనుకోండి, అందులో సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది. సో మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇప్పుడు మన లైఫ్లో ఏది ఎప్పుడు ఎలా జరగాలని రాసి పెట్టుంటుందో అప్పుడే జరుగుతుంది. కానీ ఇప్పుడే అయిపోవాలి, వెంటనే చేసేసుకోవాలి, వెంటనే ఇప్పుడు నేను అనుకున్నా నాకు వెంటనే పని అయిపోవాలంటే అది కుదురుతుందా? అస్సలు కుదరదు. సో దేనికైనా కొంచెం ఓపిక, కష్టపడ్డం ఇవన్నీ మనం చాలా నేర్చుకోవాలి మన లైఫ్లో. మరి మీరేమంటారు దీని గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే నేను టమాటా ఎండుమిర్చి చట్నీ చేశాను. సో ఇది నేను రైస్లోకి చేశాను అనమాట. యాక్చువల్గా మీరైతే ఇడ్లీలోకి, దోశలోకి కూడా చేసుకోవచ్చు. చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మంచిగా అన్నీ వేయించుకొని మిక్సీ పట్టేసుకొని ఫైనల్గా పోపు పెట్టేసుకోవటమే. ఒక్కసారి ఈ చట్నీ చేసుకొని మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అంత బాగుంది. సో ఎండుమిర్చి అంత తక్కువగా వేశారు, కారం సరిపోయిందా అనుకోవచ్చు. ఈ ఎండుమిర్చి చాలా స్పైసీ ఉంటాయన్నమాట.